హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. ఇవాళ మనతో wealthy chakradar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో ఈ రోజు మనము సెబీ ఒక కొత్త ప్రోడక్ట్ వస్తున్నట్టు మార్కెట్లో ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. అసలు ఆ సెబీతో ద్వారా వస్తున్న కొత్త ప్రోడక్ట్ ఏంటిది, దాని గురించి ఈ వీడియోలో ఒకసారి చెప్పండి సార్.
యా, యాక్చువల్గా ఇప్పుడు అవేర్నెస్ అయితే బాగా పెరిగింది ఈక్విటీ మార్కెట్ మీద పబ్లిక్కి. ఒకప్పుడైతే భయపడేవాళ్ళు, ఈక్విటీ అనగానే భయపడేవాళ్ళు, రిస్క్తో కూడుకుంది అని చెప్పి. ఇప్పుడు రాబోయే ఇప్పుడు జన్ యంగ్ జనరేషన్ అంతా కూడా ఈక్విటీ మీద చాలా మొగ్గు చూపిస్తున్నాయి. సో అలా అని చాలా మంది mutual funds అగ్రెసివ్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో ఎప్పుడైతే వాల్యూమ్స్ మించి ఇన్వెస్ట్మెంట్ వస్తుందో అది ఒక్కోసారి ఏంటంటే కంపెనీస్ కూడా చాలా ప్రాబ్లమాటిక్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు మేనేజ్ చేయలేరు. ఒక ten thousand crores, twenty five thousand crores అయితే మేనేజ్ చేస్తాం, కానీ beyond twenty five thousand crores ఎప్పుడైతే వస్తూ ఉంటుందో, వాల్యూమ్స్ వస్తున్నాయో, దాన్ని మేనేజ్ చేయడం చాలా కష్టం అవుతుంది. సో ఆ బర్డన్ కూడా mutual funds మీద పడుతుంది. సో ఆల్రెడీ మనం చూస్తే ఈక్విటీ ప్రొడక్ట్స్ మార్కెట్లో మనకి ఒక స్మాల్ కేస్ ఉంది, అలాగే mutual funds ఉన్నాయి, అలాగే మనకి పిఎంఎస్ ఉంది, అలాగే ఏఎఫ్ ఆల్టర్నేట్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్, ఈ ఫోర్ ఆల్రెడీ ఈక్విటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి.
ఓకే.
అలాగే మనకి యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ లాగా మనకి ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా అవి కూడా ఈక్విటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి.
యూనిట్ ప్లాన్స్ ఉన్నాయి.
సో ఇవి కాకుండా ఇంకా ఏదైనా మంచి బెటర్ ప్రోడక్ట్ తీసుకురావాలి. సో అట్లా అంటే కొంచెం డైవర్సిఫికేషన్ చేయాలి, అంటే కొంచెం ఇంత వస్తున్న ఇన్ఫ్లోని తగ్గించుకోవాలి అని చెప్పి సెబీ ఆలోచించి ఆల్రెడీ ఒక కమిటీ వేసిందండి. సో ఆ కమిటీ వాళ్ళందరూ ఒక మంచి ఆలోచనతో ముందుకు వచ్చారు. టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్గా ఒక ఇన్వెస్ట్మెంట్ ప్రోడక్ట్ రాబోతుంది. సో అందులో ఎలా అంటే ఒక మినిమంగా టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సో అది కూడా ఏఎంసీసీ హ్యాండిల్ చేస్తాయి. కొత్త ఫండ్ కూడా మన కోటక్ కావచ్చు, ఐసిఐసిఐ కావచ్చు, ఎస్బీఐ వీళ్ళే హ్యాండిల్ చేస్తారు. అందులో మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చి టెన్ ల్యాక్స్ ఉంటుంది. అందులో వీళ్ళు ఎస్ఐపి కూడా ప్లాన్ చేస్తున్నారు, సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్ కూడా ప్లాన్ చేస్తున్నారు, సిస్టమేటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్, అట్లాంటి అన్ని బెనిఫిట్స్తో కూడా ఒక మంచి ప్రోడక్ట్ అయితే రాబోతుంది. ఇప్పుడు చూడండి, చాలా మందికి పిఎంఎస్ ఉంది కానీ అంటే ఫిఫ్టీ ల్యాక్స్ అయిపోయేసరికి ఏంటంటే అందుబాటులో లేదు. ఒక అబోవ్ యావరేజ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా ఫిఫ్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే చాలా పెద్ద అమౌంట్ అయిపోయింది. అలానే మన mutual funds ఏమవుతుందంటే ఎస్ఐపి పరంగానే one lakh one lakh inflows వస్తున్నాయి, లంసంగా వస్తున్నాయి. అలా ఈ ఫండ్స్ డిస్టర్బ్ చేయకూడదు, ఎందుకంటే ఒక స్టేజ్ వరకు పర్వాలేదు కానీ అంటే బియాండ్ that limit వెళ్తే కార్పస్ ఈవెన్ ఫండ్ మేనేజర్స్ కూడా చాలా ప్రాబ్లమాటిక్గా అవుతుంది. ఆ నెంబర్ ఆఫ్ షేర్స్ కొనలేరు, డైవర్సిఫికేషన్ ప్రాపర్గా జరగదు. సో కాబట్టి కొంచెం ఇంత వస్తున్న ఈ ఇన్ఫ్లోని కొంచెం డైవర్సిఫై చేయడం కోసమే కొత్త ప్రోడక్ట్ కోసం ప్లాన్ చేసింది. బహుశా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే అక్టోబర్ ఆర్ నవంబర్ కల్లా ఈ ప్రోడక్ట్ లాంచ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారండి. సో ఇది ఒక టెన్ ల్యాక్స్తో వస్తుంది ఈ ప్రోడక్ట్. ఇంకా ఇంకా పేరు ఏం డిసైడ్ కాలేదు, బట్ యాజ్ ఆన్ డేట్ మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే యా కొత్త ప్రోడక్ట్ అయితే వస్తుంది. దానికి ఏంటి అంటే ఈ ఏఎంసీసీ దాన్ని హ్యాండిల్ చేస్తాయి. మినిమం వచ్చి టెన్ ల్యాక్స్గా ఉంది. దానికి ఏమి ఎగ్జిట్ లోడ్స్ కూడా ఉండవు, ఎప్పుడైనా విత్డ్రా చేసుకోవచ్చు, లాకింగ్ పీరియడ్స్ కూడా ఏమి ఉండవు, క్లోజ్ ఎండెడ్ స్కీమ్స్ కావు, ఓపెన్ ఎండ్ స్కీమ్స్లోనే వస్తున్నాయి. ఎందుకంటే ఎస్ఐపి అనేది ఎక్కడైతే ఉంటుందో ఆటోమేటిక్ ఓపెన్ ఎండెడ్ స్కీమ్సే ఉంటాయి.
అంతకుముందు ప్రీవియస్గా కూడా కొన్ని ఫండ్స్ ఇలాంటివి వచ్చాయి, కానీ అవి క్లోజ్ ఎండెడ్ స్కీమ్స్తో వచ్చాయి అనమాట. ఇది అలా కాకుండా ఓపెన్ ఎండెడ్ స్కీమ్స్తోనే వస్తున్నాయి. సో కాబట్టి ఏంటంటే అందరూ అవైటింగ్ చేస్తున్నారు. ఒక ఇంకొక ప్రోడక్ట్ మనకున్న ఇప్పుడు అవేర్నెస్ బాగా పెరిగింది కాబట్టి ఇప్పుడు చూడండి, ఒక టైంలో మ్యూచువల్ ఫండ్స్లో చాలా తక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు, out of hundred three three people invest చేసేవాళ్ళు.
అవును.
అలాంటి ఇప్పుడు గణనీయంగా సిక్స్ సెవెన్ ఎయిట్ కూడా వెళ్ళిపోయింది. సో ఎప్పుడైతే అవేర్నెస్ బాగా పెరిగి మనకి ఫోలియోస్ చాలా ఎక్కువ ఎక్కువ జనరేట్ అవుతున్నాయి, మీకు తెలుసు డిమాట్ అకౌంట్స్ కూడా చాలా బాగా పెంచుకుంటూ వచ్చేస్తున్నారు.
అవును.
ఇంకో పక్క ఏంటంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో కూడా చాలా కంట్రోల్స్ తీసుకొచ్చారు. మనకి ఏంటంటే ఒక ఫైవ్ ల్యాక్స్ నుంచి కూడా ట్వంటీ ల్యాక్స్ చేశారు దాన్ని మార్జిన్స్ని వాటిని.
అవును.
సో అక్కడ కూడా చాలా మందికి ఈ పక్క డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇంతమంది పబ్లిక్ వస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ తట్టుకోవడానికి ఇంకో ఇంకో ప్రోడక్ట్ ఉంటే బాగుంటుందన్న ఆలోచనతోనే సెబీ మనకి ఏంటంటే టెన్ ల్యాక్స్ తోటి ఒక మంచి ప్రోడక్ట్ రాబోతుంది త్వరలో. ఇది గుడ్ న్యూస్ అని చెప్పాలి ఈక్విటీ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో.
ఓకే.
సో గుడ్ ప్రోడక్ట్ అండి, మంచి ఆల్ బెనిఫిట్స్తో వస్తున్నాయి.
ఓకే. సో ఇప్పుడు సార్ చెప్పిన దాని ప్రకారం మనకి ఇక్కడ ఏం అర్థమవుతుందంటే ఒక కొత్త ప్రోడక్ట్ రాబోతుంది. మినిమం ఇన్వెస్ట్మెంట్ టెన్ ల్యాక్స్ ఉండబోతుంది. లాకింగ్ పీరియడ్ ఎటువంటి ఇక్కడ మనకు ఉండదు. అలానే ఎగ్జిట్ లోడ్ కూడా ఉండదు. కానీ ప్రస్తుతానికి ఎలాంటి పేరు అనేది ఈ ప్రోడక్ట్ ఇంకా డిసైడ్ కాలేదు. అక్టోబర్లోనో నవంబర్లోనో ప్రోడక్ట్ వచ్చే అవకాశాలు ఉందని ఇక్కడ మనకు తెలుస్తుంది. ఈ ప్రోడక్ట్ ఒక్కసారి కన్ఫర్మ్గా అక్టోబర్లోనో నవంబర్లో లాంచ్ అయిన తర్వాత మళ్ళీ మనం సార్తో ఒక వీడియో చేద్దాము. ప్రస్తుతానికైతే ఇలాంటి ఇంకా అప్డేట్స్ కోసం, వీడియోస్ కోసం మన hit tv money subscribe చేసుకోండి. అంతేకాకుండా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.